Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం పోతారం గ్రామానికి చెందిన మల్లా రమేష్ కొంతకాలం క్రితం మృతి చెందగా వారి తనయుడు ఈశ్వర్ జగిత్యాల జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్రంలో ప్రథమ వర్ధంతి సందర్భంగా పిండ ప్రదానం చేశాడు. ఈ సంఘటన పలువురిని కన్నీరు పెట్టించింది. రెండు సంవత్సరాల బాలుడు తండ్రికి చేస్తున్న కర్మకాండ చూసి పలువురు కంటతడి పెట్టారు. తండ్రి మరణంతో అనాథలైన పిల్లలకు దాతలు స్పందించి చదువుల కొరకు ఆర్థిక సహాయాన్ని అందించగలరు. పెద్ద మనసుతో పిల్లలను దీవిస్తూ తమకు తోచిన విధంగా ఆర్థిక సహాయం అందజేయగలరని కోరుతున్నాము. PhonePe, Google Pay number nine six five two eight one two zero zero five.
సమర్పయామి. కుంకుమా విలేపనం సమర్పయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఇష్టదేవతాభ్యో నమః. దేవతలారా, పితృ దేవతలారా, తృప్తిగా భుజించరండి. పట్టు అన్ని బియ్యం, పప్పు, ఉప్పు, చల్ల, చపరు, దోత అన్ని వచ్చిపో.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.